సినీ నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ ఇటీవల మహాత్మా గాంధీపై చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. గాంధీ జయంతి అయిన అక్టోబర్ 2న దసరా పండుగ రావడంపై శ్రీకాంత్ స్పందిస్తూ గాంధీపై వివాదాస్పద కామెంట్స్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఆయనపై నెటిజన్లు ఫైర్ అయ్యారు. కేసులు నమోదు చేయడమే కాదు, శ్రీకాంత్ సభ్యత్వం రద్దు చేయాలంటూ మాలో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో శ్రీకాంత్ అయ్యంగార్ తాజాగా స్పందించారు. తన మాటలు ఎవరినైనా బాధపెట్టి ఉంటే క్షమించమని కోరుతూ ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేశాడు. నేను ఇటీవల మాట్లాడిన ఒక విషయం ఎంతో మందికి బాధ కలిగించింది. అది నా ఉద్దేశం కాదని తెలియజేస్తున్నాను. నా మాటల వల్ల బాధపడిన వారందరికీ క్షమాపణలు చెప్తున్నాను. నన్ను మన్నించండి. ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికీ నేను శిరస్సు వంచి క్షమాపణలు కోరుతున్నాను. నాకు మీకు స్వేచ్ఛ వాయువులు పీల్చే భాగ్యం కల్పించడానికి ప్రాణత్యాగం చేసిన స్వతంత్ర సమరయోధులందరికీ బేషరతు క్షమాపణలు చెప్తున్నా. వారిని మనం తరచుగా గౌరవించుకోనందుకు, స్మరించుకోనందుకు నేను క్షమాపణలు కోరుతున్నానని తెలిపారు.